నమస్కారం ప్రజలారా. మా జగన్మోహన్ రెడ్డి అన్నను నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై నాలుగు అంటే మైలవరం కాన్స్టిట్యున్సీ అది మనకు వచ్చేట్టుగా లేదు కాబట్టి నూట డెబ్బై నాలుగు స్థానాలు ఆంధ్రాలో, రెండు తమిళనాడులో వచ్చాయని అయితే నేనైతే తెలియజేస్తా ఉన్నా. ప్రతిరోజు కూడా మా అన్నను ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో ఉంచాలని చెప్పే ప్రయత్నంలోనే నేనైతే పనిచేస్తా ఉన్నాను. అది మీకు అందరికీ తెలుసు. ఇకపోతే ఈడెవడంటే జన్మత్ పోల్స్ అంట. ఈడు ఈ రోజు వచ్చినటువంటి సర్వే ఏంది, ఈ కథ ఏంది, మెహర్బానీ ఏంది అనేది మనం ఒక చిన్న వీడియో అయితే విశ్లేషణ చేద్దాము. ప్రతి ఒక్క వైసీపీ కార్యకర్త కూడా ఈ వీడియోని అయితే షేర్ చేస్తారని కోరుకుంటూ ఈ వీడియోలోకి అయితే వెళ్దాం. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎలక్షన్ రెండు వేల ఇరవై నాలుగు ఓకే. అదేవిధంగా పోతే వన్ సెవెంటీ ఫైవ్ సీట్స్ అంట. గ్రౌండ్ రిపోర్ట్ టుడే అంటే ఈరోజు రికార్డు, ఈరోజు ఒక ఆరు గంటలప్పుడు పెట్టాడు ఇది. ఈరోజు రిపోర్ట్ ఏ విధంగా ఉన్నదని అయితే ఈడేమి చెప్తాడో ఇందామనండి. వైఎస్ఆర్సీపీ వచ్చేసి నూట ఇరవై నుంచి నూట ఇరవై మూడు సీట్లు వచ్చాయంట. ఒరే అవులేకే బాల్, ఎన్ని కోట్లు ఇచ్చినావు ఓయ్, ఎన్ని లక్షలు తీసుకున్నావు నువ్వు మా దగ్గర? నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు రాయకంట నూట ఇరవైకి నూట ఇరవై నుంచి నూట ఇరవై మూడు వచ్చాయని ఎట్లా రాసావురా నువ్వు? లెక్కలు ఇలా ఏం ఊరికే రాస్తున్నావు నువ్వు? డబ్బు తీసుకునే కదా రాస్తున్నావు. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు రాస్తే ఏమి నువ్వేం వాడేవా పెట్టుబడి పెడుతున్నావు వాయ్? నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అని చెప్పి రాయాలా? లెక్కిచ్చింది ఎందుకు నీకు? ఏం చిన్నాయన కొడుకు అయినా నీకు లెక్కిచ్చింది ఏమన్నా? ఇట్లాంటి రాస్తావనే కదా మేము మా పార్టీ తరపున నీకు లెక్కిచ్చింది, అవులేగా. అదేవిధంగా చూస్తే tdp అలయన్స్ వచ్చి నలభై ఆరు నుంచి నలభై ఎనిమిది సీట్లు వచ్చాయని చెప్పి రాశాడు. ఒరే స్వామి, ఒరే ఎర్రిగా నీకే చెప్తున్నాను, ఎవడైతే ఈ పోల్స్ ఉన్నదో వాడికే చెప్తున్నా నేను. ఒరే నాయనా, వైఎస్ఆర్సీపీ ఎప్పుడైనా సరే రేపటి నుంచి మళ్ళా రేపు రిపోర్ట్ తీ నువ్వు. రిపోర్టా బొక్క మన ఊరికే ఫోన్లో పెట్టేదే కాదు, మనకు ఒక టీం ఉంటారు కింద నలుగురు ముగ్గురు, వాళ్ళకి చెప్పు వైఎస్ఆర్సీపీ నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అట్లేదులే, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అంటే నమ్మరు, నూట డెబ్బై నుంచి ఒక నూట డెబ్బై ఐదు అని పెట్టు, అర్థం కాలే. ఇప్పుడు నూట ఇరవై నూట ఇరవై మూడు ఎట్ట పెట్టినావు, అదేవిధంగా నూట డెబ్బై మైనస్ నూట డెబ్బై ఐదు అని పెట్టు, అంటే నూట డెబ్బై ఐదు నుంచి నూట డెబ్బై నుంచి నూట డెబ్బై ఐదు లోపు వచ్చాయని నేనే చెప్తున్నా కదా. ఇప్పుడు ఒక సీట్ తగ్గిందిరా మాకు మా పార్టీకి మైలవరం నుంచి అని చెప్పి. సో ఇకనైనా సరే మీరు ఇటువంటివి ఈ జన్మత్ పోల్స్ లాంటి చాలా పోల్స్ మాకు ఉన్నాయి. మేము చాలా మందికి కుక్కకేసినట్టు బిస్కెట్లు వేసాము. వాళ్ళు ఇదే విధంగా చెప్తారు. వాళ్ళందరికీ నేనేం చెప్తానంటే మన వైసీపీ పార్టీకి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అయినే రాయండి. నేను అదే నినాదంతో ముందుకు పోతున్నాను. ఒక్క సీట్ అయితే తగ్గింది నాకు తెలుస్తుంది. సో అందుకని ఇకనైనా సరే మీరు ఎటువంటి పోల్స్ ఎవరైతే పోస్ట్ చేస్తారో పోస్ట్ చేసే వాళ్ళందరూ కూడా మన వైసీపీకి నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు వచ్చాయని చెప్పి రాయండి అని చెప్పి తెలియజేసుకుంటూ నమస్కారం.